పేద ఇంట్లో పుట్టిన ప్రతి విద్యార్థి గొప్ప చదువులు చదవాలన్న సంకల్పంతో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ను వారి తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొనసాగింపుగా అమ్మఒడి, విద్యా దీవెన, గోరుముద్ద లాంటి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్లారని, అలాంటి పథకాన్ని కూటమి ప్రభుత్వం నీరుగార్చి విద్యార్థులకు చదువును దూరం చేస్తుందని ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విమర్శించారు.
మొత్తం తీసాను నేను. తీశానుగా, స్టార్టింగ్ నుంచి తీసాను నేను.
వైసీపీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు బస్టాండ్ నుంచి భారీ ఎత్తున ప్రదర్శన కలెక్టరేట్ వరకు నిర్వహించారు. కలెక్టరేట్కు వచ్చిన వైసీపీ కార్యకర్తలు కలెక్టరేట్లోకి చొచ్చుకు వెళ్లారు. అనంతరం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియాకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, మాజీ ఎమ్మెల్యేలు Anna Venkatarambabu, Kunduru Nagarjuna Reddy, Kanigiri incharge Daddala Narayana, urban bank మాజీ chairman doctor Madasi Venkaiah, Ongole assembly నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, కటారి శంకర్, కాకుమాను రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పైన డోర్ తీద్దామా?
తీ తొందరగా.
డోర్ కొంచెం తీయమ్మా. కింద ఏం చేస్తా? మీరు వదిలేయండి అన్న, మీరు వదిలేయండి, పర్లేదు. ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పక్షాన నిలబడి ఈరోజు పోరాట శంఖం పూరించింది. పేదింట్లో పుట్టిన ప్రతి ప్రతిభావంతుడు, పేదింట్లో పుట్టిన ప్రతి పిల్లవాడు ఉన్నత చదువులు చదవాలని, ఉన్నత శిఖరాలకు ఒక గొప్ప విద్యా విప్లవానికి శ్రీకారం చుట్టారు. ఆ విప్లవాన్ని జగనన్న మరింత కొనసాగిస్తూ గోరుముద్ద నుంచి, వసతి దీవెన నుంచి, విద్యా దీవెన నుంచి అమ్మఒడి వరకు పిల్లలకు మంచి విద్యని, నాణ్యమైన విద్యను అందిస్తే అదే మనం చేసే సహాయం ఆ కుటుంబానికి, రాష్ట్రానికి, దేశానికి భావించి మొదటి ప్రాధాన్యత విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు జగనన్న ఇచ్చి నడిపిస్తే ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతోంది. విద్యార్థులకు అందించాల్సినటువంటి వసతులను కనుమరుగు చేస్తోంది. విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ను ఇవ్వకుండా వేధిస్తోంది. విద్యార్థుల పక్షాన నిలబడి విద్యార్థుల భవిష్యత్తు కోసం, విద్యార్థుల యొక్క ఉన్నత చదువుల కోసం, వాళ్ళ చదువుల మధ్యలో ఆగిపోకుండా ఉండడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరును ఈరోజు ప్రారంభించింది. ఒంగోలులో ఈరోజు ఒంగోలు ప్రకాశం జిల్లా నుంచి నలుమూలన వచ్చినటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు వేలాదిగా తరలి వచ్చి విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని నిరూపిస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఇదే పోరాటాన్ని కొనసాగిస్తుందని తెలియజేసుకుంటున్నాను.
మొట్టమొదటి నుంచి కూడా పేద ప్రజల కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎంతోమంది యువతలు ఇబ్బంది పడుతున్నారు ఈ రాష్ట్రంలో. ఇదే రోజు ఇటువంటి ర్యాలీ ప్రోగ్రాం చేయటం, పేద ప్రజల కోసం అండగా ఉండటం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఎంతో ముఖ్యంగా పేదవాళ్ళందరూ మంచి మంచి డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలని చెప్పేసి ఎంతోమంది ఆశతో కాలేజీలో జాయిన్ అయితే ఈ రాష్ట్రంలో ప్రతి క్వార్టర్లీ సుమారుగా 700 కోట్ల రూపాయలు కావాలి. అంటే 2800 కోట్లు ప్రతి సంవత్సరానికి, వసతి దీవెన 1100 కోట్లు కావాలి. సుమారుగా 3900 కోట్లు సుమారుగా కావాల్సి వస్తుంటే ఈ బడ్జెట్లో కానీ గతంలో కానీ ఈ ఫైనాన్స్ ఇయర్లో కానీ సుమారుగా 2800 కోట్ల రూపాయలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సుమారుగా ప్రతి యువతకి ఈ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఈ ఉద్యోగాలు ఇవ్వకపోతే వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి కల్పిస్తా అని చెప్పి 3000 రూపాయలు చెప్పిన పెద్ద మనిషి నిరుద్యోగ భృతి గురించి మాట్లాడట్లేదు, ఉద్యోగాల గురించి మాట్లాడట్లేదు, ఈ బడ్జెట్ ఫైనాన్స్ ఇయర్లో పెట్టాల. అదేవిధంగా ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో, పశ్చిమ ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు పెట్టి దాంట్లో మార్కాపురంలో మెడికల్ కాలేజ్ పెట్టేసి ఆల్మోస్ట్ అడ్మిషన్ కూడా స్టార్ట్ అయ్యే టైంకి చంద్రబాబు నాయుడు గారు వాటిని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి కలబోలు మాటలు చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం, మెడికల్ సీట్లు ఎమ్మటే ఇవ్వాలి, పిల్లవాళ్ళందరికీ స్కాలర్షిప్లు ఎమ్మటే రిలీజ్ చేయాలి, విద్యార్థులందరికీ నిరుద్యోగ భృతి కూడా కల్పించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థని వీధిలో వదిలేసి విదేశాల్లో నాయకులు తిరుగుతూ, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు తన శాఖలో విద్యార్థుల భవిష్యత్తును సర్వనాశనం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతోటి ఒక అరాచక పరిపాలనని సృష్టిస్తూ ఉంటే ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి కంపెనీలు కూడా పారిపోతున్నాయి. విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి 4,600 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ఈ పెద్ద మనుషులకి, ముగ్గురు నాయకులకి ఈ రాష్ట్రంలో అనేక పార్టీలు కలగలిసి కూటమి కట్టి ప్రజలకు ఏదో చేస్తానని మోసం చేసి 4,600 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించడానికి, ఫీజు రీఎంబర్స్ చేయడానికి చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వాన్ని ఈ ప్రజలు ఏ విధంగా తిరగబడుతున్నారో, ఏ విధంగా అసహించుకుంటున్నారో ఇవాళ జరిగినటువంటి ఈ యువ పోరు తరలి వచ్చినటువంటి అశేష జనాన్ని చూస్తేనే మనకు అర్థం అవుతుంది. ఈ శాఖల్లో ఉన్నటువంటి మంత్రులు వారి శాఖను పట్టించుకోరు, విద్యార్థుల భవిష్యత్తును పట్టించుకోరు. నిరుద్యోగ భృతి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి గతంలో ఏ విధంగా అయితే తను అధికారం అనుభవించినప్పుడు 2014 నుంచి 19 వరకు విద్యార్థుల్ని మోసం చేశారో, నిరుద్యోగులను మోసం చేశాడో అదే విధంగా మళ్ళీ కొనసాగుతూ ఉంది. అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే మనం ప్రతిసారి ఇలాగే చేయొచ్చు, ఆశ పెట్టొచ్చు, మోసం చేయొచ్చు, దగా చేయొచ్చు, దోపిడీ చేయొచ్చు, అడ్డం వచ్చినటువంటి వ్యక్తుల మీద కేసులు పెట్టి జైల్లో వేయొచ్చు అనేటటువంటి విధంగా వారి యొక్క వ్యవహార సరళి కొనసాగుతూ ఉంది. ఒక్క వ్యవస్థ అంటే ఒక్క వ్యవస్థ, ఒక్క పని అంటే ఒక్క పని. ఈ 10 నెలల్లో చెయ్యలేనటువంటి దద్దమ్మ పరిపాలనని ఈ కూటమి పరిపాలన కొనసాగిస్తూ ఉంది. మెడికల్ కాలేజ్ మార్కాపురం వారు సభ పెట్టిన కూతవేటు దూరంలో వచ్చినటువంటి వెంటనే కూటమి ప్రభుత్వం ఆ కాంట్రాక్టర్ని భయపెట్టి తరిమివేసింది. ఈ విధంగా విద్యార్థుల భవిష్యత్తుతోటి ఆటలాడుకుంటుంది. ఏ రాష్ట్రమైనా కానీ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రానికి ప్రత్యేకంగా మెడికల్ సీట్లని కేటాయిస్తూ ఉంటే ఈ పెద్ద మనిషి మాత్రం మేము మెడికల్ కాలేజీల్ని నడపలేం, ప్రభుత్వంలో మాకు చేత కాదు, మేము దీన్ని ప్రైవేట్కి అప్పచెప్తాం ఈ వ్యవస్థని చెప్తున్నటువంటి దుర్మార్గ నీచమైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇది ఇమీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి విధానాన్ని మార్చుకోవాలి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలి, యువతకి ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి హామీని నెరవేర్చుకోవాలి, ఫీజు రీఎంబర్స్ చేయాలని వారికి మీ ద్వారా డిమాండ్ చేస్తూ.
20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం. ఒక ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక సంతకం పెడితే ఆ సంతకానికి ఒక విలువ ఉంటుంది. గతంలో మనం చూసాం, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మొదటి సంతకం పెడితే ఉచిత విద్యుత్ ఎట్లా అమలైందో. కానీ డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ఇంతవరకు 9 నెలలైనా కూడా ఆ ఊసే లేదు. కాబట్టి తక్షణమే సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని చెప్పి రెండో డిమాండు. ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి అనే 3 డిమాండ్లతోటి ఈరోజు ఒక విన్నపాన్ని కలెక్టర్ గారికి అందించే కార్యక్రమం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరి విద్యార్థులు, నిరుద్యోగ యువత, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటే సూటిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు 20 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు మరి ఏర్పాటు చేస్తారో, ఆ యొక్క సంపద ఎప్పుడు సృష్టిస్తారో తెలియదు. కానీ 2 బడ్జెట్లు అయిపోయినాయి. కేవలం దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన మేరకు ఫీ రియంబర్స్మెంట్ వచ్చింది కాబట్టి దాన్ని తుంగలో తొక్కాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఇది విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి సంస్కరణలు తీసుకొచ్చారు. దాన్ని పూర్తిగా మరి పాతాళంలోకి తొక్కేసి అట్లయినా ఈ యొక్క రాష్ట్ర ప్రజల మనసుల్లోంచి మరి ఆలోచనలోంచి జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా తీసేయాలనే ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మొన్న అసెంబ్లీలో చెప్తా ఉన్నాడు, 6.5 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయని, 4 లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చానని చెప్తా ఉన్నాడు. పచ్చి బూటకం. ఆయన కానీ అమరావతిని యానిమేషన్లో చూపించినట్టుగా విద్యార్థులకు కూడా ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి ఆయన అబద్ధాలు చెప్తూ ఉంటే ఎక్కడా ఉద్యోగాలు అర్థం కాక పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, యువకులు వాళ్ళు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. వీరందరూ ఆందోళనని ప్రభుత్వం పరిగణలో తీసుకోకపోతే పెద్ద ఎత్తున మేము వారికి అండగా పోరాడి మీ మెడలు ఉంచుతామని, మీ అధికారాన్ని దించే వరకు మేము పోరాడతామని, అదేవిధంగా విద్యార్థులకి బడ్జెట్లో ఇచ్చిన బడ్జెట్ చూస్తే దీంట్లో కూడా పార్టీల పరంగా ఏమన్నా ఫీజులు ఇస్తాడేమో అర్థం చేసుకోవాల్సి వస్తుంది. కేటాయించాల్సినంత కేటాయించకుండా తక్కువ కేటాయించడంతో ఆయన చెప్తున్న మాటలు మా పార్టీ వాళ్ళకే పనిచేస్తాను, ఎదుటి పార్టీ వాళ్ళకి పనిచేయనంటాం, ఇటువంటి దిగజారుడు వ్యవహారాన్ని మానుకోవాలని, చంద్రబాబు నాయుడు గారికి కళ్ళు తెరవాలని ఈ మా వైఎస్ఆర్సీపీ తరఫున తెలియజేస్తూ.